వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఇక్కడ విచ్చేసిన మహిళలందరికీ, అన్ని డిపార్ట్మెంట్ల నుంచి వచ్చినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. గొప్ప యూనియన్, పెద్ద యూనియన్, దానికి బోనాలు అనేది ఇది ఫస్ట్ టైం సెలబ్రేట్ చేస్తున్నారు జావేద్ అలీ గారి నాయకత్వంలో. ఇది చాలా సంతోషమైన విషయం. మహిళల గురించి ఎప్పుడో సార్ ముందడుగు వేసి, అట్లానే మా కేంద్ర అధ్యక్షులు మాలం జగన్న గారు, ముజిబాయ్ గారు, జావేద్ సార్, రవి సార్, వీళ్ళు ఎప్పుడు మహిళల గురించి నిరంతరం శ్రమిస్తారు. ఏ సమస్య ఉన్నా మహిళలకి వాళ్ళ ఇంట్లో సొంత సోదరికి ఎలా అయితే ఇది చేస్తారో అలానే చూసుకుంటారు. అందరి సంగారెడ్డి జిల్లా తరఫున, మహిళలందరి తరఫున నేను మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను సార్.
నిజాం సర్కారు కూడా ఫస్ట్ గోల్కొండ కోటలో ఫస్ట్ బోనం ఎత్తింది తనే అని అప్పుడు చరిత్రకారులు చెప్తుంటారు. కాబట్టి తల్లి అంటే అందరికి తల్లి. ఈ తల్లి మన అందరినీ కాపాడాలి, మన ఉద్యోగులను కాపాడాలి, అలాగే ప్రజలను కాపాడాలి, అంటువ్యాధుల నుంచి విముక్తి కలగాలనే ఉద్దేశంతో ఆ రోజు బోనం ఎత్తిన సంగతి మీ అందరికీ తెలుసు. మరి అటువంటి క్రమంలో టీఎన్జిఓ సంఘం కూడా ప్రతి కార్యక్రమాన్ని కులమతాలకు అతీతంగా పండుగలు జరుపుకోవడం, మా దాని ద్వారా ప్రభుత్వానికి కూడా ఒక మెసేజ్ కూడా ఇవ్వడం. ఆ తల్లిని మనకు ఆరోగ్యంగా చూసుకోవాలంటే ఏముంటుంది, సంతోషంగా చూడాలంటే మనకు మనకు వచ్చే జీతభత్యాలు, మన పెండింగ్ బిల్స్, డిఏలు ఫిక్సేషన్ రావాలనే ఉద్దేశంతో తల్లికి తల్లిని అందరూ కోరుకుంటారు. మరి ప్రభుత్వాన్ని కూడా మా తల్లి లాంటిదే కాబట్టి ప్రభుత్వాన్ని కూడా మనం చాలాసార్లు విన్నవించుకున్నాం. మరి చాలా సమస్యలు ఇలా పెండింగ్లు ఉన్నాయి. మరి ప్రతి నెల ఏడు వందల కోట్లు కొడతామన్న సందర్భంలో ఇప్పటి వరకు అయితే కొట్టిన సందర్భాలు లేవు. మరి పెండింగ్ ఇంకా రిటైర్డ్ ఉద్యోగుల సమస్యలు అలాగే ఉన్నాయి. మరి మేము ప్రభుత్వాన్ని కూడా త్వరలోనే మేము ప్రభుత్వం పిలుస్తామని చెప్పిన సందర్భంలో ఇంకా పిలవకపోవడం, మరి జేఏసీ కూడా నిర్ణయించి ఇంతకుముందే రాగా నిర్ణయించాము. ఇరవై ఆరు నాడు జేఏసీ సమావేశంలో ఉంటుంది. మరి అన్ని సమస్యల పరిష్కారం కావాలని ఆ అమ్మవారిని కోరుకుంటూ ప్రభుత్వాన్ని కూడా ఇలా కోరుతున్నాం.
సంగారెడ్డి జిల్లా కూడా ఈరోజు ఈ పండుగను జరుపుకుంటా ఉన్నాం. దాంట్లో భాగంగానే మా రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షులు, కార్యదర్శి, కోశాధికారి మేమందరం కూడా రావడం జరిగింది. ఈ శుభ సందర్భాన మరి ఇందాక అధ్యక్షుల వారు మాట్లాడినట్లు అమ్మవారి ఆశీస్సులతోని రాష్ట్ర ప్రభుత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రి గారిని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం కేబినెట్ సబ్ కమిటీ వేసి, ఆఫీసర్ల కమిటీ వేసి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సమస్యల పరిష్కారం చేస్తామని మాట ఇచ్చి, మీ మాట ఇచ్చిన తర్వాత నెల అయిపోయినప్పటికి కూడా ఇంకా రాష్ట్ర అధ్యక్షుడిని, జేఏసీ చైర్మన్ని పిలిచి మరి అవి ఏ సమస్యల పరిష్కారానికి వచ్చినాయో, ఏం చేస్తున్నారో అన్నది ఇప్పటివరకు కూడా తెలియలేదు. మరి మొన్న రాష్ట్ర అధ్యక్షుడి నాయకత్వంలో గౌరవ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని మంత్రివర్యులను కలవడం జరిగింది. మరి ఆ విషయం కూడా మరి వారు కూడా సబ్ కమిటీ నుంచి ఆ అంశాలు తెప్పిస్తామని చెప్పిండ్రు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరి డిఏ ఇచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారి పైన ఉన్న నమ్మకంతో, వారి వారిపైన ఉన్న గౌరవంతో రాష్ట్ర అధ్యక్షులు మొత్తం ముప్పై మూడు జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు, రాష్ట్ర జేఏసీ కూడా సహనంతో ఉన్నాం.
తెలంగాణ పండుగ కాబట్టి ఈ తెలంగాణ రూపంగా టీఎన్జిఓ సంఘం ఈరోజు సంగారెడ్డి జిల్లాలో అందరిని కలిపి చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మారం జగదీశ్వర్ గారు, మరి అదేవిధంగా ముజీబ్ భాయ్ గారు, మరియు అసోసియేట్ ప్రెసిడెంట్ వెంకట్ గారు, మరియు కోశాధికారి అన్న సత్యనారాయణ గౌడ్ గారు, మరి మా జిల్లా సెక్రటరీ రవి గారు, మరియు అసోసియేట్ ప్రెసిడెంట్ వెంకట్ కస్ని రవి కస్ని శ్రీకాంత్ గారు, మరియు వెంకటరెడ్డి గారు, మరియు కోశాధికారి శ్రీనివాస్ గారు, క్లాస్ ఫోర్ ఎంప్లాయీస్ ప్రెసిడెంట్ షరీఫ్ గారు, మరియు స్టేట్ ప్రెసిడెంట్ పంచాయత్ సెక్రటరీల మన బలరాం గారు, మరి అదేవిధంగా ఇంకో స్టేట్ ప్రెసిడెంట్ హాస్టల్ వెల్ఫేర్ భా భాస్కర్ గారు, మరియు central union organise secretary Ghouse గారు, మరియు మా మహిళా ఉద్యోగస్తులందరూ నిర్మలా రాజ్కుమారి గారు, సుధామణి గారు, మరియు సుధా అందరూ మహిళా ఉద్యోగస్తులందరూ ఈ యొక్క ప్రో కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించినందుకు టీఎన్జిఓస్ పక్షాన ధన్యవాదాలు తెలుపుతున్నాం.
సందర్భంగా వానాకాలం రాబోతున్నది కాబట్టి ఎలాంటి అంటువ్యాధులు సబ ప్రబలకుండా గ్రామ దేవతలు రక్షి ప్రజలను రక్షించాలని చెప్పేసి ఈ ఆషాఢ మాసంలో బోనాలు అమ్మవారికి గ్రామదేవతలకు సమర్పిస్తాము. ఇది నాలుగు వందల సంవత్సరాల చరిత్ర. ప్లేగు వ్యాధి పా పాకినప్పుడు దాన్ని నివారించడానికి గ్రామ దేవతను హైదరాబాద్ చార్మినార్ దగ్గర భాగ్య భాగ్య భాగ్యలక్ష్మి అమ్మవారిని ప్రతిష్టాపన చేసి నిజాం నిజాం ప్రభువులు బోనాలు సమర్పించి ఎలాంటి అంటువ్యాధులు రావద్దని చెప్పేసి బోనాలను స్టార్ట్ చేసారు. అప్పటి నుంచి ఇది మన సాంప్రదాయంగా సాగుతుంది. ఈ బోనాలను ఈరోజు తెలంగాణ ఎన్జిఓ పక్షాన అధిక సంఖ్యలో అన్ని డిపార్ట్మెంట్ల మహిళా ఉద్యోగస్తులు అండ్ ఉద్యోగులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు తెలంగాణ ఎన్జిఓ సంఘం సంగారెడ్డి పక్షాన అందరికీ ధన్యవాదాలు తెలియ.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఇక్కడ విచ్చేసిన మహిళలందరికీ అన్ని డిపార్ట్మెంట్ల నుంచి వచ్చినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. గొప్ప యూనియన్, పెద్ద యూనియన్, దానికి బ- బోనాలు అనేది ఫస్ట్ టైం సెలబ్రేట్ చేస్తున్నారు జావేద్ అలీ గారి నాయకత్వంలో. ఇది చాలా సంతోషమైన విషయం. చేసి అట్లానే మా కేంద్ర అధ్యక్షులు మారం జగన్న గారు, ముజిబాయ్ గారు, జావేద్ సార్, రవి సార్, వీళ్ళు ఎప్పుడు మహిళల గురించి నిరంతరం శ్రమిస్తారు. ఏ సమస్య ఉన్నా మహిళలకి వాళ్ళ ఇంట్లో సొంత సోదరికి ఎలా అయితే ఇది చేస్తారో అలానే చూసుకుంటారు. అందరి మహి- సంగారెడ్డి జిల్లా తరఫున, మహిళలందరి తరఫున నేను మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను సార్.